ఒక సీనియర్ సిటిజన్గా నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మనం బెర్లిన్లో ప్రసిద్ధిగాంచిన 5 ముఖ్యమైన సందర్శన స్థలాలు, వాటి గురించి తెలుసుకోబోతున్నాము. మొదటిది చెక్‌పాయింట్ చార్లీ. దీని గురించి తెలుసుకుందాం. శీతల యుద్ధ సమయంలో తూర్పు మరియు పశ్చిమ బెర్లిన్ మధ్య అత్యంత ప్రసిద్ధ సరిహద్దు క్రాసింగ్ చెక్‌పాయింట్ చార్లీ. 1961లో స్థాపించబడిన ఇది విభజన, ఉద్రిక్తత మరియు గూఢచర్యానికి చిహ్నంగా మారింది. తూర్పు జర్మనీ నుండి ప్రజలు పారిపోవడానికి ప్రయత్నించినప్పుడు ఇక్కడ అనేక నాటకీయ తప్పించుకునే ప్రయత్నాలు జరిగాయి. నేడు, ఇది ప్రతిరూప గార్డుహౌస్లు మరియు సమాచార ప్రదర్శనలతో ఒక చారిత్రక ప్రదేశంగా నిలుస్తుంది. ఇది బెర్లిన్ యొక్క అల్లకల్లోల గతాన్ని మరియు స్వేచ్ఛ కోసం పోరాటాన్ని సందర్శకులకు గుర్తు చేస్తుంది. రెండవది బ్రాండెన్‌బర్గ్ గేట్. దీని గురించి తెలుసుకుందాం. బ్రాండెన్‌బర్గ్ గేట్ బెర్లిన్లోని అత్యంత ప్రసిద్ధ స్మారక చిహ్నం. దీనిని 18వ శతాబ్దం చివరలో నియోక్లాసికల్ శైలిలో నిర్మించారు. ఒకప్పుడు బెర్లిన్ గోడ యుగంలో విభజనకు చిహ్నంగా ఉన్న ఇది ఇప్పుడు ఐక్యత మరియు శాంతిని సూచిస్తుంది. ఈ ద్వారం నెపోలియన్ విజయయాత్ర మరియు జర్మనీ పునరేకీకరణతో సహా ప్రధాన చారిత్రక సంఘటనలకు సాక్ష్యంగా నిలిచింది. పర్యాటకులు దాని గంభీరమైన స్తంభాలను మరియు పైన ఉన్న క్వాడ్రిగా విగ్రహాన్ని ఆరాధిస్తారు. ఇది జర్మనీలో శక్తివంతమైన సాంస్కృతిక మరియు రాజకీయ మైలురాయిగా మిగిలిపోయింది.
మూడవది జర్మన్ పార్లమెంట్ ఏరియా. దీని గురించి తెలుసుకుందాం. జర్మన్ పార్లమెంట్ ప్రాంతం బుండెస్టాగ్ ఉన్న చారిత్రాత్మక రీచ్స్టాగ్ భవనం చుట్టూ కేంద్రీకృతమై ఉంది. నార్మన్ ఫోస్టర్ రూపొందించిన దీని ప్రసిద్ధ గాజు గోపురం ప్రభుత్వంలో పారదర్శకతను సూచిస్తుంది. చుట్టుపక్కల ప్రాంతంలో ప్రభుత్వ కార్యాలయాలు, ఛాన్సలరీ మరియు స్ప్రీ నది వెంబడి ఆధునిక ప్రజా స్థలాలు ఉన్నాయి. సందర్శకులు ప్రదర్శనలు, గైడెడ్ టూర్లు మరియు సుందరమైన దృక్కోణాలను అన్వేషించవచ్చు. ఈ జిల్లా జర్మనీ యొక్క ప్రజాస్వామ్య బలం మరియు పాత మరియు కొత్త నిర్మాణ మిశ్రమాన్ని సూచిస్తుంది. నాల్గవది బెర్లిన్ వాల్. దీని గురించి తెలుసుకుందాం. తూర్పు మరియు పశ్చిమ బెర్లిన్లను విభజించడానికి 1961లో బెర్లిన్ గోడను నిర్మించారు. ఇది ప్రపంచవ్యాప్త శీతల యుద్ధ చిహ్నంగా మారింది. 150 కిలోమీటర్లకు పైగా విస్తరించి, ఇది కుటుంబాలను వేరు చేసి దాదాపు 3 దశాబ్దాలుగా స్వేచ్ఛను పరిమితం చేసింది. 1989లో దాని పతనం తూర్పు జర్మనీలో కమ్యూనిస్ట్ పాలనకు ముగింపు పలికింది మరియు ఐక్యత కోసం ఆశను పునరుద్ధరించింది. నేడు, తూర్పు వైపు గ్యాలరీ వంటి సంరక్షించబడిన విభాగాలు కుడ్యచిత్రాలు మరియు శాంతి సందేశాలను ప్రదర్శిస్తాయి. ఈ గోడ మానవ స్థితిస్థాపకత మరియు స్వేచ్ఛ విలువ యొక్క శక్తివంతమైన జ్ఞాపికగా మిగిలిపోయింది.
ఐదవది బెర్లిన్ డోమ్. దీని గురించి తెలుసుకుందాం. మ్యూజియం ద్వీపంలో ఉన్న బెర్లిన్ డోమ్ నగరం యొక్క అత్యంత గొప్ప నిర్మాణ ప్రదేశాలలో ఒకటి. 20వ శతాబ్దం ప్రారంభంలో నిర్మించబడిన ఇది అద్భుతమైన ఆకుపచ్చ గోపురం మరియు అద్భుతంగా అలంకరించబడిన ఇంటీరియర్లను కలిగి ఉంది. సందర్శకులు దాని ప్రార్థనా మందిరాలు, రాజ సమాధులు మరియు అద్భుతమైన మొజాయిక్లను అన్వేషించవచ్చు. గోపురం యొక్క నడకదారికి ఎక్కడం సందర్శకులకు బెర్లిన్ యొక్క విస్తృత దృశ్యాలను అందిస్తుంది. కేథడ్రల్ ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మరియు ప్రసిద్ధ సాంస్కృతిక ఆకర్షణగా పనిచేస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.